లైవ్ కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అందరూ బాగున్నారండి? రండి, కొద్దిసేపు పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిద్దాం. ఈరోజు మన అంశము పచ్చి అబద్ధం. ఏంటండి పచ్చి అబద్ధం? పచ్చి అబద్ధాలు ఆడుతున్న ఒక వ్యక్తిని మీ ముందుంచాలి అని ఆశపడుతూ ఉన్నాను. ఎవరు ఆ వ్యక్తి, ఏంటా సంగతి చూద్దాం రండి. రూతు గ్రంథము ఒకటవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనములు. ఈ రెండు వచనాల్లో మనం ఒక విచిత్రమైన మాటలను గమనిస్తూ ఉన్నాం. పచ్చి అబద్ధాలు ఆడుతున్న ఒక వ్యక్తిని మనం ఇక్కడ చూస్తున్నాం. రూతు గ్రంథము ఒకటవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనములు. ఆమె అనగా నయోమి, సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగ చేసెను గనుక నన్ను నయోమి అనగా మారా అనుడి. నేను సమృద్ధి గలదాననై వెళుతిని, యెహోవా నన్ను రిక్తురాలినిగా తిరిగి రాజేసెను. ఏం మాట్లాడుతుందండి? సర్వశక్తుడు నన్ను చాలా బాధపరిచాడు, నేను సమృద్ధి గలదాననై వెళ్ళాను, రిక్తురాలిగా తిరిగి వచ్చాను. సమృద్ధి గలదానిగా వెళ్ళిందట. ఒకటో వచనంలో చూద్దాం రండి. న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశములో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకుని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. దేశములో కరువు కలుగగా, దేశమంతా కరువు ఉంది. ఆ కరువు సమయంలో ఒక మనుష్యుడు అనగా ఎలీమెలెకు తన భార్యను అనగా నయోమిని తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకుని మోయాబు దేశం వెళ్ళాడట. కరువులో కదా వీరు వెళ్ళింది. కరువులో దేవునిపై విశ్వాసం ఉంచక వీరి సొంత ఆలోచనతో సొంత జ్ఞానంతో వారు మోయాబు దేశానికి వెళ్ళినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. కానీ ఇక్కడ నయోమి అంటుంది, నేను సమృద్ధి గలదానిగా వెళ్ళాను, రిక్తురాలిగా తిరిగి రాజేశాడు యెహోవా అంటుంది. సర్వశక్తుడు నన్ను బాధపరిచాడు అంటుంది, నన్ను రిక్తురాలిగా చేశాడు అంటుంది. ఇవన్నీ దేవుడు చేశాడు అన్నట్లుగా మాట్లాడుతుంది. ఆలోచిద్దాం, దేవుడు వెళ్ళమన్నాడా? ఇక్కడ మనం చూస్తున్నాం, దేశములో కరువు కలుగగా ఒక మనుష్యుడు ఎలీమెలెకు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకొని వెళ్ళిపోయాడండి. దేశమంతా కరువు, ఒక మనుష్యుడు వెళ్ళాడు, మిగిలిన వారందరూ అక్కడే ఉన్నారుగా. వారు విశ్వాసంతో ప్రభు వైపు చూస్తున్నారుగా, దేవుడు తప్పక కనికరిస్తాడని, లేవనెత్తుతాడని, ఈ కరువు నుంచి విడిపిస్తాడనే విశ్వాసంతో దేవుని వైపు చూసే వారందరూ అక్కడే ఉన్నారు. తర్వాత మనం చూస్తాం, యెహోవా తన జనులను దర్శించెనని ఆమె మోయాబు దేశములో వినెను. యెహోవా తన జనులను దర్శించాడు. తన జనులు, తనను నమ్మిన జనులు, తన వైపు చూస్తున్న జనులు మమ్మను విడువడు మా యెహోవా, తప్పక ఈ కరువు నుండి మమ్మను విడిపిస్తాడు, మమ్మను జ్ఞాపకం చేసుకుంటాడని విశ్వాసంతో ఉన్న జనులను యెహోవా దర్శించాడట. మరి వీరిని దర్శించేవాడుగా ఎందుకు వెళ్ళారు? తీరా వెళ్ళి ఆ తర్వాత మనం చూస్తాం, నయోమి పెనిమిటి అయిన ఎలీమెలెకు చనిపోయిన తరువాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులను నిలిచి ఉండిరి. అనుకుందాం, ఒకవేళ ఎలీమెలెకు తీసుకుని వెళ్ళి ఉంటాడు బ్రదర్, నయోమి ఏం చేస్తది? భర్త మాట వినాలి కదా అందామా? పోనీ అప్పుడు అలా జరిగింది. ఇప్పుడు ఎలీమెలెకు చనిపోయాడు. ఇప్పుడు నిర్ణయం తీసుకునే అధికారం ఎవరికి ఉంది? నయోమికే కదా. అప్పుడు తన ఇద్దరు కుమారులను పిలిచి, అయ్యా యెహోవా దర్శించే దేవుడు, ఇప్పుడు కరువు వచ్చిందేమో గాని కరువులోనే విడిచిపెట్టాడు, తప్పక జ్ఞాపకం చేసుకుంటాడు, కనికరిస్తాడు, మనం ఇలా రావడం తప్పు. ఆ రోజు మీ నాన్నకు నేను చెప్పాను, మీ నాన్న నా మాట వినలేదు, కనీసం ఇప్పుడు మనం వెళ్ళిపోదాం రండి అని చెప్పిందంటారా? లేదు కదా. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన మాట మనం చూస్తున్నాం. ఆమెను ఆమె ఇద్దరు కుమారులను నిలిచియుండిరి, నిలిచియుండిరి. వెళ్ళిపోతే బాగు, వెళ్ళిపోతే బాగు అని పరిశుద్ధాత్మ దేవుడు ఆశపడుతున్నాడేమో, కానీ వారు అలాగే నిలిచి ఉన్నారట, నిలిచి ఉన్నారట. తర్వాత తన ఇద్దరు కుమారులు చనిపోయారు. కోడళ్ళు, ఒక కోడలు విడిచిపెట్టి వెళ్ళిపోయింది. రూతు అతను హత్తుకొని ఉంది. ఇప్పుడు నయోమి అంటుంది, సర్వశక్తుడు నాకు దుఃఖాన్ని కలుగ చేశాడు, చాలా దుఃఖం కలుగ చేశాడు, నేను సమృద్ధి గలదాన్ని వెళ్ళాను, రిక్తురాలిగా నన్ను తిరిగి రాజేశాడని విరుద్ధంగా సాక్ష్యం పలికాడని. దేవుని మీద అబండాలు, పచ్చి అబద్ధాలు. ఏమండి, ఈరోజు మన అంశం అదే కదా, పచ్చి అబద్ధాలు, పచ్చి అబద్ధాలు ఆడుతున్న నయోమిని ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుడు చేశాడు, దేవుడు వెళ్ళమన్నాడా? మరి సొంత నిర్ణయంతో, సొంత ఆలోచనలతో దేవుణ్ణి, దేవుని చిత్తాన్ని విడిచి వారి సొంత ఆలోచన ప్రకారం వెళ్ళి ఇప్పుడు ఆ నెపమంతా దేవుని మీద వేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మన జీవితాల్లో కొన్నిసార్లు మన ఆలోచనల ప్రకారం తప్పుడు నిర్ణయాలు తీసుకొని ఏదో దేవుడు చేసినట్లుగా, దేవుడు ఇలా చేశాడు, దేవుడు అలా చేశాడు, మమ్మల్ని ఇలా అలా అని మాట్లాడే వారిని మనం చూస్తుంటాం. ఈరోజు ఆత్మీయ జీవితంలో మనం తెలుసుకోవలసిన అంశము, దేవుడు జ్ఞాపకం చేసుకునే దేవుడు, తన జనులను దర్శించినని తనను నమ్మిన వారిని విడిచిపెట్టే దేవుడు కాదండి. తనపై ఆధారపడిన వారిని వదిలేసే దేవుడు కాదు. తన జనులను దర్శించాడు. నీవు దేవునిపై ఆధారపడితే, దేవునిపై విశ్వాసం ఉంచితే తప్పక దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు.
నువ్వు దేవుని వైపు చూసే వ్యక్తివైతే, ఆయన యందు విశ్వాసం ఉంచిన వ్యక్తివైతే తప్పక దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. తప్పక జ్ఞాపకం చేసుకునే దేవుడు తన జనులను దర్శించినని నయోమి వింది. విన్నప్పుడైనా కనీసం బుద్ధి రావాలి కదా. అయ్యో, మేము తొందరపడి వెళ్ళాం, దేవుడు తప్పక దర్శిస్తాడు, ఎంత ప్రేమ గల దేవుణ్ణి విడిచి ఆ శపితమైన దేశానికి మేము వెళ్ళాం, అది తప్పైపోయింది అని ఒప్పుకొనవలసిన రూతు దానికి ప్రతిగా దేవుణ్ణి దూషిస్తున్నట్లుగా, దేవునిపై వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు నీ జీవితం ఏ విధంగా ఉంది? దేవునిపై ఆధారపడుతున్నావా? తప్పక దర్శిస్తాడని, తప్పక కలుగ చేసుకుంటాడని, లేవనెత్తుతాడని విశ్వాసంతో ప్రభు వైపు చూసే వ్యక్తిగా నీవు ఉంటున్నావా? నీ సొంత ఆలోచనకు, నీ సొంత నిర్ణయాలకు తావిస్తే కష్టాల పాలవుతావేమో. ఇక్కడ నయోమి రిక్తురాలినిగా తిరిగొచ్చింది. తన భర్తను, ఇద్దరు కుమారులను పోగొట్టుకుంది. ఆ స్థితికి చేరకముందే నీవు సరిచేయబడాలనే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడేమో. ప్రభు వైపు చూడడం మనకు ఆశీర్వాదం. ఆయనపై విశ్వాసంతో కనిపెట్టుకోవడం మనకు దీవెనకరం. మన దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు, లేవనెత్తే దేవుడు, జ్ఞాపకం చేసుకునే దేవుడు, కనికరించే దేవుడు కనుక విశ్వాసంతో ఆయన పాదాలే పట్టుకుని ఆయన నుండి మనం జవాబులు పొందుకునే వారిగా ఎందుకు ఉండకూడదు? ఒకసారి ఆలోచించవలసినదిగా తెలియపరుస్తున్నాను. చిన్న ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, దేశమంతా కరువు ఉన్నప్పటికీ ఒక మనుష్యుడు వెళ్ళినట్లుగా తన భార్యను, తన ఇద్దరు కుమారులను తీసుకుని వెళ్ళినట్లుగా మేము చూస్తున్నాం. ఆయన నీ మీద విశ్వాసంతో, నీ మీద ఆధారపడి నువ్వు కనికరిస్తావని, లేవనెత్తుతావని, జ్ఞాపకం చేసుకుంటావని నీపై విశ్వాసంతో ఉన్న జనులను నువ్వు దర్శించినట్లుగా మేము చూస్తున్నాం. నువ్వు దర్శించే దేవుడు ప్రభువా, మమ్మల్ని విడిచిపెట్టే దేవుడవు కాదు. విశ్వాసముతో నీ వైపు చూసేవారిగా, నీపై ఆధారపడి జీవించేవారిగా మమ్మల్ని మార్చమని అడుగుచున్నాం. నాయనా, పచ్చి అబద్ధాలు ఆడుతున్న వ్యక్తిని మేము చూసాం. ఆ విధంగా మేము ఉండడానికి వీల్లేదని విశ్వాసంతో నీ వైపు చూసేవారిగా మమ్మల్ని మార్చమని, అటు ఆత్మీయ శక్తిని మాకు అనుగ్రహించమని యేసు అను శక్తి కలిగిన నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.